సూర్యుడిని ఫలం అనుకుని పట్టుకోవడం కోసమని, తినడం కోసమని ఆకాశంలోకి ఎగిరారు.
హ్మ్.
ఎన్ని మూడు వందల యోజనాల దూరం ఆకాశంలో ఎగిరినట్లుగా మనకి వాల్మీకి రామాయణం తెలియజేస్తుంది స్పష్టంగా.
హ్మ్.
మూడు వందల యోజనాలు అంటే మూడు వందలు ఇంటూ ఎనిమిది చూసుకుంటే ఇరవై నాలుగు వందల మైళ్ళ దూరం పుట్టిన వెంటనే ఆంజనేయ స్వామి వారు సూర్యుడిని కబళించడం కోసమని, పట్టుకోవడం కోసం ఆకాశంలోకి వెళ్ళినట్లుగా మనకి స్పష్టంగా చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సూర్యుని పట్టుకోవడానికి వెళ్ళారు. ఎప్పుడైతే ఏమిటిది సూర్యుడిని పట్టుకోవడం అన్నది, ఇంత వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మనమే ఈ మధ్యాహ్న సమయంలో ఉండేటువంటి కొంచెం ఎండకే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం కదా, మూడు వందల యోజనాల దూరం పైకెగిరి సూర్యునికి దగ్గరగా వెళ్తున్నటువంటి చూసి, హనుమంతుల వారిని చూసి దేవతలు మొత్తం అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. దాంతో వెంటనే ఇంద్రుడు వచ్చి ఏం చేశాడు అంటే తన యొక్క వజ్రాయుధాన్ని ప్రయోగించాడు.
ఓకే.
వజ్రాయుధాన్ని ప్రయోగించాడు.
హ్మ్.
ఆ వజ్రాయుధాన్ని ప్రయోగించడంతో ఆ వజ్రాయుధం కూడా ఆయన ఏమీ చేయగలిగిన శక్తి కలిగింది కాదు, కానీ ఆ వజ్రాయుధం యొక్క తాకిడి వల్ల ఆయన భూమి మీద శిలాతలం మీద పడిపోయారు.
హ్మ్.
అంతటి దివ్య శక్తి సంపన్నుడైనటువంటి వారు హనుమంతుల వారు. పుట్టిన వెంటనే సూర్యుడిని కబలించడం కోసం మూడు వందల యోజనాల దూరం ఎగిరినటువంటి దివ్యశక్తి సంపన్నులు వారు.